నాణ్యమైన విద్యా పేరుతో అనుమతులు లేకుండా దోపిడీ చేస్తున్న విద్యా సంస్థలు సంగారెడ్డి తహసీల్దార్ కార్యాలయాన్ని తనిఖీ చేసిన ఆర్డీఓ రవీందర్ రెడ్డి లబ్దిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ రాష్టంలోని అతిపెద్ద నియోజకవర్గాల్లో ఒకటైన షెర్లింగంపల్లి ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది త్వరలోనే ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా గుసగుసలాడుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కారు దిగి హస్తం కండువా కప్పుకున్న స్థానిక ఎమ్మెల్యే అరికపూడి గాంధీపై వేటు పడుతుందనే సంకేతాలు బలంగా వినబడుతున్నాయి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఫిరాయింపుల కేసు సుప్రీంలో కొనసాగుతోంది ఇప్పటికే వాదనలు పూర్తయ్యాయి త్వరలోనే తీర్పు రానున్న నేపథ్యంలో ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై అనర్హత పడుతుందని ఉప ఎన్నికలు అంటూ అన్ని పార్టీలు సిద్దమవుతున్నాయి ప్రధానంగా బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ తోకి స్థానిక ఎమ్మెల్యే అరికపుడి గాంధీ వెళ్లడంతో ఆయనపై పోటీ చేసేది ఎవరు అనే చర్చ మొదలైంది ఇక యువనేతగా దూకుడు స్థానికంగా అందరి చూపు మాత్రం యువలేత వైపే మల్లుతోంది అధిష్టానంకు అత్యంత సన్నిహితుడిగా ఉంటూ వస్తున్న రవీందర్ యాదవ్ కు ఈసారైన అవకాశం దక్కేనా అని చర్చించుకుంటున్నారు పదేళ్లు అధికారంలో ఉన్నా ఎలాంటి అవకాశాలు ఇవ్వలేదు అయినా పార్టీ కోసం పనిచేసి గెలుపుకు తనవంతు ప్రయత్నం చేశారు ఇతర పార్టీల నుంచి వచ్చిన లీడర్లు అధికారం కోల్పోగానే కండువాలే మార్చేశారు ఎంతో మంది పార్టీ వీడినా అన్ని తానే రవీందర్ యాదవ్ మాత్రం పార్టీ కార్యక్రమాలను జనంలోకి తీసుకువెళ్తున్నారు సొంత డబ్బును భారీ మొత్తంలో ఖర్చు చేస్తూ పార్టీ కార్యకర్తలు తను కాపాడుకుంటూ గతంలోనే అన్యాయం జరిగింది కడవరకు సారుతోనే గులాబీ జెండా మా గుండెల్లో నమ్మిన సిద్దాంతం అధినేత కేసీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎమ్మెల్సీ కవితతో చివరి వరకు ఉంటారని చెబుతూ వస్తున్న రవీందర్ యాదవ్ అవకాశం వస్తే పోటీకి సిద్దమంటున్నారు మాదాపూర్ డివిజన్ పరిధిలోని సుభాష్ చంద్రబోస్ నగర్లో కీర్తి శేషులు మాజీ డివిజన్ అధ్యక్షులు డి సురేష్ నాయక్ జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో గురువారం ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని స్థానిక నాయకులు నియోజకవర్గ నాయకులతో కలిసి ప్రారంభించారు షెల్లింగపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ స్టాండింగ్ కమిటీ సభ్యులు వి జగదీశ్వర్ గౌడ్ ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు శల్లింగపల్లి నియోజకవర్గం పరిధిలో గల గచ్చిబౌలి జంక్షన్ నల్లగండ్ల తెల్లాపూర్ చౌరస్త జంక్షన్ల వద్ద చేపట్టిన విద్యుత్ వెలుగులతో అభివృద్ది చేసిన కూడలీలను శల్లింగపల్లి నియోజకవర్గ పరిధిలోని గచ్చిబౌలి జంక్షన్ నల్లగండ తెల్లాపూర్ చౌరస్త జంక్షన్ల వద్ద చేపట్టిన సుందరీకరించి విద్యుత్ వెలుగులతో అభివృద్ది చేసిన కూడలీలను కార్పొరేటర్లు రాగం నాగేందర్ యాదవ్ గంగాధర్ రెడ్డిలతో కలిసి ప్రారంభించారు పీఎస్సీ చైర్మన్ ఐకపుడి గాంధీ ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కూడలిని సుందర శోభితవనంగా తీర్చిదిద్దుతామని అభివృద్ది చేసిన జంక్షన్ ను ప్రారంభించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది అని తెలియజేశారు అన్ని హంగులతో సకల సౌకర్యాలతో కూడలిని అభివృద్ది చేయడం జరిగిందని ప్రజలు వాహనదారులను చూపర్లను ఆకట్టుకునేలా అద్భుతంగా కూడలీలను తీర్చిదిద్దటం జరిగిందని చక్కటి స్వచ్చమైన ఆహ్లాదకరమైన పచ్చదనంతో పిల్లలు వృద్దులు ప్రజలు కాసేపు సేద తీరటానికి అనువుగా వృద్ధులు వృద్దులు ప్రజలు కాసేపు సేద తీరటానికి అనువుగా కూర్చోవటానికి వీలుగా లను ఏర్పాటు చేశారని నియోజకవర్గంలోని ప్రతి కూడలిని సుందర శోభితవనంగా తీర్చిదిద్దుతామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు మహిళలు కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో రాష్ట ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ రీసర్వే కార్యక్రమంపై స్థానిక తహసీల్దార్ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ చేపట్టారు గ్రామ వీధుల్లో రెవెన్యూ శాఖ అధికారులు సర్వే సిబ్బంది పంచాయతీ అధికారులతో ఈ ర్యాలీ చేపట్టారు ఈ సందర్బంగా తహసీల్దార్ ఆనంద్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల పదిహేనవ తేదీ నుండి ఎర్రవరం రెవెన్యూ విలేజ్ నందు భూ సర్వే చేపట్టడం జరుగుతుందని తెలిపారు రేపు గ్రామ పంచాయతీ నందు జరగనున్న గ్రామ సభకు రైతులందరూ హాజరు కావాలని కోరారు సర్వేలో గతంలో సర్వే మార్పులు భూ వివాదాలు తదితర అంశాలు అవకతవకలపై రీసర్వే ద్వారా పరిష్కారం అవుతాయని తెలిపారు సర్వే అధికారులు రీసర్వే చేసే సమయంలో రైతులు తమ వద్ద ఉన్న వ్యవసాయ పాస్బుక్ ఆధార్ కార్డు డాక్యుమెంట్ రికార్డులను తెచ్చి సర్వేకి సహకరించాలని కోరారు ఈ రీసర్వే ఆధునిక పద్దతిలో ఆకాంక్షలు రేఖాంశాలు ఆధారంగా ఈ రీసర్వే ఆధునిక పద్దతిలో అక్షాంశాలు రేఖాంశాలు ఆధారంగా డ్రోన్ రోవర్ పరికరాలతో చేపట్టడం జరుగుతుందని రీసర్వే అనంతరం సర్వే నెంబర్ స్థానంలో ఎల్పీఎం నెంబర్ వస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఆనంద్ కుమార్ ఈవో వర్మ ఆర్ఐ పొన్నాలు రీసర్వే డిటి సంధ్య విఆర్వోలు మణికంఠ అప్పారావు మండల సర్వేయర్లు గ్రామ సర్వేయర్లు సత్యనారాయణ దుర్గాప్రసాద్ గ్రామ నాయకులు మైరాల కనకారావు గంగ్రేడ్ల మణికంఠ తదితరులు పాల్గొన్నారు నా పేరు మణికంఠ నేను ఏలేశ్వర మండలం ఎర్రవరం గ్రామానికి వీఆర్ఓగా పనిచేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం రీసర్వే అనే కార్యక్రమం మొదలుపెట్టింది దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో ఉన్న వ్యవసాయ భూములను ఆధునిక పద్ధతులు కొలిచి రైతులందరికీ పక్కా రికార్డు అందించడానికి కొత్త కార్యక్రమం మొదలుపెట్టింది ఏలేశ్వర మండలం తహసీల్దార్ వారి ఆధ్వర్యంలో జరగనున్న ఎరవరం సంబంధించి రేపు వచ్చే మంగళవారం నుండి రీసర్వే మొదలవుతుంది కావున ఎరవరం గ్రామంలో వ్యవసాయ భూములు ఉన్నటువంటి ప్రతి రైతులు కూడా తమ వద్ద ఉన్నటువంటి దస్తావేజులు పాస్ పుస్తకాలు ఆధార్ కార్డులు మొదలైనవి ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ తీసుకొని రెవెన్యూ సిబ్బందికి సర్వే సిబ్బందికి రీసర్వే జరుగు సమయంలో అందిస్తే మీ భూమిని మీ సమక్షంలో కొలిచి హెచ్చుతగ్గులు ఏమైనా ఉంటే మీ వద్దే సరిచేసి కొత్త కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో పుస్తకాలు మంజూరు చేయబడతాయి అలాగే రేపు ఉదయం అనగా శుక్ర శుక్రవారం ఉదయం తొమ్మిదేళ్ళకి మన ఎర్రవరం పంచాయతీలో ఈ రీసర్వే మీద ప్రజల నుండి అభిప్రాయాల సేకరణకి అలాగే అవగాహన కోసం గ్రామసభ ఏర్పాటు చేయబడుతుంది దీనికో దీనికో దీనికోసం కూడా రైతులందరూ వచ్చి హాజరయ్యి తమ అభిప్రాయ అభిప్రాయాలను చెప్పాల్సిందిగా కోరుతున్నాం సంగారెడ్డి పట్టణంలో గురువారం ఓ మోస్తారు వర్షం పడింది సంగారెడ్డి కొత్త బస్టాండ్ నుంచి పోతిరెడ్డిపల్లి చౌరస్త వరకు వర్షం కురవటంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి ఎండవేడిమితో ఇబ్బంది పడుతున్న ప్రజలకు వర్షం పడటంతో కాస్త ఊరట లభించింది వాతావరణం కాస్త చల్లబడటంతో ప్రజలు ఎండవేడి నుంచి ఊపిరి పీల్చుకున్నారు జనగాం జిల్లా స్థానిక పోలీస్ స్టేషన్లో ఈ రోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ సోషల్ జస్టిస్ సోషల్ సర్వీస్ ఫర్ చేంజ్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఎస్ఐ పవన్ కుమార్ నేషనల్ హ్యూమన్ రైట్స్ జాతీయ అధ్యక్షులు మంగళపల్లి హుసెన్ టీం సభ్యులు చేతుల మీదుగా యాంటీ డ్రగ్స్ నివారణకు యువతి యువకులు ప్రతి ఒక్కరు కృషి చేయాలని గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని వారికి పిలుపునివ్వడం జరిగింది మత్తు డ్రగ్స్ నివారణ కొరకు ప్రతి ఒక్కరు అవగాహన కల్పించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది దానికి తగిన సూచనలు చేయటం జరిగింది ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట కమిటీ సభ్యులు ఒగ్గు అమరేందర్ దేశగాని అశోక్ గౌడ్ గంధం లాలయ్య యాకయ్య రఘుపతి తదితరులు పాల్గొన్నారు క్యాన్సర్ పెస్ కరోనా కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ జాతీయుడు ఏర్పాటు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ చరిత్ర మర్చిపోయి సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు చేస్తున్నారని ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా అధ్యకులు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి రాష్ట నాయకులు రాజేశ్వరరావు దేశపాండే ఉపాధ్యకులు వెంకట నరసింహారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి కోల్కూర్ రెడ్డి మల్లికార్జున్ పాటిల్ బీజేవైఎం అధ్యక్షులు బుర్రా ప్రవీణ్ యాదవ్ మల్లేష్ యాదవ్ ద్వారకా రవి బీజేపీ కార్యాలయ కార్యదర్శి దోమల విజయకుమార్ మీనా గౌడ్ తదితరులు పాల్గొన్నారు మన దేశ భవిష్యత్తు తరగతి గదిలో ఉందని సీఎం రేవంత్ అన్నారు రంగారెడ్డి మంచురేవులలో యంగ్ ఇండియా పోలీస్ స్కూలు సీఎం ప్రారంభించి మాట్లాడారు ప్రతి నియోజకవర్గంలో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మిస్తున్నాం ఒక్కో క్యాంపస్ లో రెండు మంది విద్యార్థులు చదువుకోవచ్చు ఒక్కో క్యాంపస్కు రెండు వందల కోట్ల వ్యయంతో ఇరవై ఐదు ఎకరాలు నిర్మిస్తున్నామన్నారు మొత్తం యాబై ఎనిమిది స్కూళ్లకు బడ్జెట్లలో పదకొండు కేటాయించామని ఐదు వందల కోట్లను కేటాయించామని తెలిపారు రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా నిశ్చితంగా గమనించి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని ఒక ట్వంటీ ఫైవ్ ఎకర్స్ క్యాంపస్ విత్ టూ హండ్రెడ్ క్రోర్స్ డెవలప్మెంట్తో మొన్ననే యాభై ఎనిమిది స్కూళ్ళకు పర్మిషన్ ఇచ్చిన ప్రతి నియోజకవర్గంలో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ వేర్ దే కెన్ స్టడీ మోర్ దాన్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఇన్ వన్ క్యాంపస్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అండ్ అదర్ స్టూడెంట్స్ని ఒక కార్పొరేట్ స్కూళ్ళతో కార్పొరేట్ కాలేజీలతో ఒక యూనివర్సిటీతో పోటీ పడే విధంగా ఇరవై ఐదు ఎకరాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఈచ్ స్కూల్కి టూ హండ్రెడ్ క్రోర్స్ మన్ననే లెవెన్ అండ్ హాఫ్ థౌసండ్ క్రోర్స్ మొన్న బడ్జెట్లో ఫండ్స్ రిలీజ్ చేసిన ఎందుకంటే ఈ దేశం భవిష్యత్తు తరగతి గదుల్లో ఉన్నది తొందరలోనే నిన్న బేసిక్ ఎడ్యుకేషన్ బేసిక్ ఎడ్యుకేషన్లోనే గవర్నమెంట్ విధానంలో ఒక చిన్న అస్పష్టత ఉన్నదని నాకు అనిపించింది నిన్న మన ఎక్స్పర్ట్స్తోని ఎడ్యుకేషన్ కమిషన్తోని జయప్రకాష్ నారాయణ్ లాంటి వాళ్ళతో చాలామందితో నేను చర్చలు చేసిన దేశంలో ఎక్కడా లేని విధంగా కార్పొరేట్ స్కూళ్లతో సమానంగా అన్ని రకాల వసతులు కల్పిస్తూ నిరంతరం ప్రజల సంక్షేమం కోసం శాంతి భద్రతను పరిరక్షిస్తున్న గార్డ్ నుండి డీజీపీ స్థాయి వరకు వారి పిల్లలకు మంచి విద్యను అందించాలనే సంకల్పంతో నేడు హైదరాబాద్లోని మంచిరేవులలో గౌరవ ముఖ్యమంత్రి వరుడు శ్రీ యనుముల రేవంత్ రెడ్డి యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభించడం జరిగింది ఇందులో హోంగార్డులు పిల్లలకు అవకాశం కల్పించినందుకు తెలంగాణ రాష్ట హోంగార్డుల సంక్షేమ సంఘ అధ్యక్షులు పుప్పాల అశోక్ మరియు మహబూబాయి ధైర్మాబాద్ జిల్లా అధ్యక్షులు జన్ను జంపయ్య భద్రాద్రి కొత్తగూడెం అధ్యక్షులు సత్యనారాయణ ఖమ్మం జిల్లా బంక శ్రీను సైబరాబాద్ బి గోపాల్ తదితరులు ముఖ్యమంత్రికి మరియు డీజీపీకి అడిషనల్ డీజీ హోంగార్డ్స్ కి సిఎస్ కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు వికారాబాద్ జిల్లా మెమిన్పేట్ మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన లబ్దిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు మెమిన్పేట్ ఎంపీటీఓ కార్యాలయ ఆవరణలో మార్కెట్ కమిటీ చైర్మన్ మహేందర్ రెడ్డి జనరల్ సెక్రటరీ ఎన్కేపల్లి సురేందర్ వర్కింగ్ ప్రెసిడెంట్ సీరాజ్ ఉపాధ్యకులు చంద్రయ్య సుభాష్ మోతిలాల్ గిరిసింగ్ మహేందర్ రెడ్డితో పాటు వివిధ గ్రామాలకు చెందిన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ਹਾਂ ਉਹ ਲੱਗਦਾ ਹੈ ਕਿ ਉਹ ਮੋਡਲ ਜਿਸ ਨੂੰ ਉਹ ਉੱਚੇ ਸੇਵ ਕਰ ਰਿਹਾ ਹੈ ਉਹ ਬਹੁਤ ਜਿਆਦਾ ਬੀਚ ਉਹ ਰੈਡੀ ਹੈ ਕਿ ਕੈਮਰਾ ਨਾਲ ਪ੍ਰਸਾਦਨ ਨਾਇਕਤਵਮ ਵੰਦਨਾਲੇ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਕਾਂਗਰਸ ਪ੍ਰਸਾਦਨ ਨਾਇਕਤਵਮ ਵੰਦਨਾਲੇ తెలంగాణ రాష్టం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి మండలం తక్కశిల గ్రామం ఈ గ్రామంలో ఉన్న ఆల్ఫా అప్పర్ ప్రైమరీ స్కూల్ క్రైస్తవ పాఠశాలతో పాటు జిల్లాలో ఉన్న రెండు నియోజకవర్గ మండలాల పరిధిలో ఉన్న ప్రైవేట్ పాఠశాలలకు జిల్లా విద్యాధికారులు వారి ఇష్టారాజ్యంగా పందుల షెడ్లకు కోళ్ల పెంపకం షెడ్లకు బర్రెలు ఉన్న షెడ్లకు అలాగే పురాతనమైన గృహ నివాసాలకు పాఠశాలలకు విద్యా హక్కు చట్టం రెండు పేల తొమ్మిదినకు విరుద్దంగా రికగ్నేషన్ అనుమతులు ఇవ్వటం హాస్యాస్పదంగా ఉంది ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం ఇటు విద్యార్థుల తల్లిదండ్రులను అటు ప్రభుత్వంను మోసపూరితమైన తప్పుదారి పట్టించి నాణ్యమైన విద్యా పేరుతో భయంకరంగా దోపిడీ చేయడం జరుగుతుంది ఇట్టి పాఠశాలలకున్న ప్రభుత్వ పరంగా ఉన్న విధి విధానాలను సమాచార హక్కు చట్టం సమాచార హక్కు చట్టం రెండు ఐదు సెక్షన్ ఆరు ప్రకారంగా ఆయా పాఠశాలల సమాచారం కోరగా పాఠశాలల యాజమాన్యం గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న సందర్బంలో హైకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఇవ్వటం జరగదని అలాగే ఈ ప్రైవేట్ పాఠశాలలకు మేనేజ్మెంట్ గా వ్యవహరిస్తున్న ట్రస్మా వ్యవస్థ హైదరాబాద్ ఈ పాఠశాలల యాజమాన్యం చేస్తున్న మోసపూరితమైన దుర్మార్గపు చర్యకు పాల్పడుతున్న ఈ ప్రైవేటు పాఠశాలలకు పొంతన పాడుతున్న ట్రస్మా ప్రెసిడెంట్ వై తో చరవాణి ద్వారా సమాచారం అడగ్గా సంబంధం లేదని సంబంధం లేని అడ్డమైన సమాధానమిస్తున్న వైనం కనుక రాష్ట విద్యాశాఖ మంత్రులు ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి రాబోయే రెండు పేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలోనైనా తగు కఠినమైన చర్యలు తీసుకుని ఈ అవినీతి అక్రమ విద్యా వ్యవస్థలకు అడ్డుకట్ట వేయాలని ప్రజలు విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపణలు చేస్తారు ఎడ్యుకేషన్ ఇచ్చుకొని గ్రౌండ్ దగ్గర ఉంటాము ఎడ్యేషన్ ఎడ్యుకేషన్ సంగారెడ్డి <IX> తహసీల్దార్ <saangarita saldefria> కార్యాలయం ఆర్డీఓ రవీందర్ రెడ్డి గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు అక్కడికి వచ్చిన వారితో మాట్లాడి కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు జారీ గురించి అడిగి తెలుసుకున్నారు ధృవపత్రాల జారీలో నిర్లక్ష్యం వహించొద్దని నాయక్ తహసీల్దార్ నరేష్ కు సూచించారు మండలంలో మట్టి తవ్వకాలు లేకుండా చూడాలని తహసీల్దార్ ఆర్డీఓ రవీందర్ రెడ్డి వెంట దేవదాస్ ఉన్నారు మరొకసారి నాణ్యమైన విద్యా పేరుతో అనుమతులు లేకుండా దోపిడీ చేస్తున్న విద్యా సంస్థలు సంగారెడ్డి తహసీల్దార్ కార్యాలయాన్ని తనిఖీ చేసిన ఆర్డీఓ రవీందర్ రెడ్డి లబ్దిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ